Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
నెల్లిమర్ల అన్నా క్యాంటీన్ సిబ్బంది నిర్వాహకం వల్ల పేదలకు అందవలసిన ఆహార పదార్థాలు పక్కదారికి పడుతున్నాయని బీజేపీ మండల అధ్యక్షులు మైపాడ ప్రసాద్ చెప్పారు. స్థానిక బీజేపీ కార్యాలయంలో గురువారం జనసేన మండల అధ్యక్షులు పతివాడ అచ్చెన్నాయుడు, నాయకులు మజ్జి రాంబాబు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు నడిపైన నారాయణమూర్తితో కలిసి విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. పట్నంలోని పేదలకు పట్టెడు అన్నం పెడతామని సదుద్దేశంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేశారని చెప్పారు.
నా పేరు పదవాడ అచ్చెన్నాయుడు, నెల్లిమర్ల మండలం జనసేన అధ్యక్షుడిని. అయితే ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ అనేది ఈ నగర పంచాయతీలో పెట్టడం జరిగిందో, అయితే ఈ పెట్టిన నుంచి కూడా కొన్ని ఈ నగర పంచాయతీలో అన్నా క్యాంటీన్లో కొన్ని అవకతవకలు జరుగుతున్నాయి. ఈ జరగడం వల్ల ఉదయం ఏడు నుంచి తొమ్మిది వరకు ఉండవలసిన టిఫిను ఒక పావు గంటలో ఏదైతే అయిపోతుందో అది కరెక్ట్ కాదు. అది మీల్స్ రూపంలోని పార్సల్ పార్సల్ రూపంలోని పక్కదో పట్ట పడుతుందని మన మిత్రులు ప్రసాద్ గారు చెప్పడం జరిగింది. ఈ విషయంపై ఇది MLA గారికి కూడా, లోకమాధవ్ గారికి కూడా, జనసేన MLA గారికి చెప్పడం కూడా జరిగింది. దీనిపై తదుపరి చర్యలు కూడా ఉంటాయి. ఈ కూటమి ప్రభుత్వం అందరూ కూడా దీనిపై స్పందిస్తారని కోరుకుంటున్నాను.
రెండు వేల పద్నాలుగులో అన్నా క్యాంటీన్ మన నెల్లిమర్లలో ఓపెన్ చేద్దాం అనేసి చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేయ ఓపెన్ చేయవలసి వచ్చింది. అది కొన్ని కారణాల చేత అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నా క్యాంటీన్ అనుకోకుండా మనకి నెల్లిమర్లలో నగర పంచాయతీలో ఓపెన్ అయ్యింది. ఇది కొంతమంది పేదలకి ఉప అంటే ఇబ్బంది పడే వాళ్ళకి ఆ టిఫిను, భోజనం ఈ సదుపాయం కల్పించడం అనేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్య ఉద్దేశం. ఇది ఏ ఏ సీఎం కూడా చేయని పథకాన్ని ఆయన తీసుకొచ్చి ఎంతోమంది పేదలకి ఉపాధి కల్పించడం, ఉపాధి ప్లస్ భోజనం కూడా ఆకలితో ఇబ్బంది పడుతుంటారు అనేసి ఈ అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేస్తే ఈరోజు అన్నా క్యాంటీన్లో చాలా ఘోరంగా ఏడు గంటలకు వచ్చే టిఫిన్ రెండు గంటలు ఉండవలసిన టిఫిన్ ఉండట్లేదు. భోజనం కూడా మినిమం రెండు గంటలు ఉండాలి, రెండు గంటలు కూడా ఉండట్లేదు. ఇది పక్కదారి పడుతుంది. కాబట్టి దీని మీద కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది పడకుండా చెడ్డ పేరు వస్తుంది. దీని మీద తదుప తదుపరి యాక్షన్ అధికారులు తీసుకుంటారని మేము కోరుకుంటున్నాం. ఈ విధంగా ఎవరు చేస్తున్నారు, ఈ పార్సల్ బయటకు ఎందుకు వెళ్తున్నాయి, ఏంటి, దీని మీద యాక్షన్ తీసుకోవాలి. కాబట్టి మేము ఉదయాన్నే ఏడు గంటలకి మేము వెళ్ళి అక్కడే ఉన్నాం. ఏం జరుగుతుంది అనేసి దీని మీద కనిపెట్టిన తర్వాత వాళ్ళని అడగడం జరిగింది. అడిగితే ఆ స్టాఫ్ మట్టుకు ఏదో పట్టుకెళ్తారు తప్ప ఎవరు పట్టుకెళ్ళట్లేదు అనేసి అక్కడ ఉన్న మెయింటెనెన్స్ ఎవరైతే చేస్తుంటారో వాళ్ళు చెప్తున్నారు. ఇదైతే చాలా అన్యాయం. పేదలకు ఇవ్వాల్సిన భోజనం టిఫిను ఉన్న వాళ్ళే అక్కడ బయటికి సప్లై అవుతుందంటే ఇంతకంటే ఘోరం ఇంకెక్కడా లేదు. మన నెల్లిమర్ల అన్న క్యాంటీన్లో ఉన్న అన్యాయం ఇంకెక్కడా జరగట్లేదు. దీని మీద అధికారులు యాక్షన్ తీసుకోవాలి. దీనికి ఎవరైనా ఈ తప్పుడు మార్గంలో వెళ్తే వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలి, స్టాఫ్ను మార్చాలని బీజేపీ పార్టీ తరఫున మండల అధ్యక్షుడిగా నేను కోరుకుంటున్నాను.